Hello friends, welcome back to our channel. ప్రజలకు రకరకాల హాబీలు ఉంటాయి. కొంతమంది రకరకాల మొక్కల్ని సేకరిస్తారు, కొంతమంది రకరకాల సినిమాలను కలెక్ట్ చేస్తారు, ఇంకొంతరు పాత నాణాలను సేకరిస్తారు, మరికొందరు పాత కరెన్సీ నోట్లను సేకరిస్తూ ఉంటారు. అలాగే కొందరు పాత పోస్టల్ స్టాంప్స్ను సేకరిస్తూ ఉంటారు. అలాంటి హాబీలు ఉన్నవారు అరుదైనవి ఎవరి దగ్గరైనా ఉంటే వాటిని ఎక్కువ ధర పెట్టి కొనడానికి కూడా వెనుకాడరు. మీ దగ్గర పాత కరెన్సీ నోట్లు ఉంటే వాటిని మీరు ఎక్కువ ధరకు అమ్మచ్చు కూడా. మీ దగ్గర పాత 2 రూపాయల నోటు లేదా రూపాయి నోటు వంటివి ఉంటే వాటికి ఇప్పుడు మంచి డిమాండ్ ఉంది. ఎందుకంటే అలాంటి వాటిని ఇప్పుడు భారత రిజర్వ్ బ్యాంక్ ప్రింట్ చేయట్లేదు. అందువల్ల ఆ నోట్లు అరుదైనవిగా మారిపోయాయి. చాలా తక్కువ మంది దగ్గర అవి ఉంటున్నాయి. కొంతమంది వాటిని అమ్ముకోవాలనుకుంటుంటే మరికొందరు వాటిని ఎక్కువ ధర చెల్లించి కొనాలి అనుకుంటున్నారు. మరి మీ దగ్గర పాత నోటు ఉంటే దానికి ఎంత ధర ఫిక్స్ చేయాలో తెలుసుకోవచ్చు. పాత నాణాలు, నోట్ల విలువ తెలుసుకోవడానికి ఇండియన్ సిక్కా సెల్లర్ అనే వెబ్సైట్ ఉంది. ఇందులో ప్రత్యేక నిపుణులు ధరను అంచనా వేసి చెబుతారు. పాత నాణెం లేదా కరెన్సీ నోటును ఫోటోలు తీసి వాట్సాప్ నంబర్కి పంపిస్తే వాటిని నిపుణులు పరిశీలించి ఖచ్చితమైన ధర, ఇతర సమాచారాన్ని ఇస్తామని చెబుతున్నారు. ఇలా అంచనా ధర తెలుసుకున్న తర్వాత ఆ ధరకు అమ్మాలో వద్దో ఎవరికి వారు నిర్ణయం తీసుకోవచ్చు. ఆ తర్వాత అమ్మేందుకు ఆన్లైన్లో OLX తర్వాత లాగిన్ అవ్వాలి. తర్వాత పాత నోట్ని ఫోటోలు తీసి అప్లోడ్ చేయాలి. ఎంత ధరకు అమ్మాలనుకుంటున్నారో కోట్ చేయాలి. అలాగే మీ మొబైల్ నంబర్ ఇవ్వాలి. తద్వారా మీరు పాత నోట్లను అమ్మాలనుకుంటున్న విషయం అందరికీ తెలుస్తుంది. పాత నాణాలు, నోట్లను సేకరించే హాబీని న్యూమిస్మాటిక్స్ అంటారు. అలాంటి వారు పాత నోట్లు అమ్మే సైట్లలోకి తరచూ వస్తూ ఉంటారు. వాళ్ళు అరుదైన నోట్లను ఎంత ఖర్చు చేసైనా కొనేందుకు వెనుకాడరు. అందుకే కొంతమంది పాత 2 రూపాయల నోటుకు 4 లక్షల రూపాయలు కూడా ధరకు నిర్ణయిస్తున్నారు. మీరు కూడా మీ దగ్గర పాత నోటు ఉంటే దానికి సరైన ధరను నిర్ణయించుకోవచ్చు. ఆ ధర కొనాలని అనుకునేవారు మీ మొబైల్ నంబర్కు కాల్ చేస్తారు. ఆ తర్వాత డీల్ మాట్లాడుకుని అమ్మచ్చు. అలాగే పాత నాణాలు ఉన్నవారు మనీ కోసం ఆ నాణాలను ఇంటర్నెట్లో అమ్ముకుంటున్నారు, లక్షలు సంపాదిస్తున్నారు. మీ దగ్గర అలాంటి పాత నాణాలు ఉంటే మీరు కూడా వాటిని అమ్మచ్చు. వాటికి ఎంత ధర ఉండాలో మీరే నిర్ణయించవచ్చు. ఉదాహరణకు మీ దగ్గర 1994 నాటి 2 రూపాయల కాయిన్ ఉండి దాని వెనుక వైపు భారతీయ జాతీయ జెండా ఉంటే ఆ నాణెం ఇప్పుడు 5 లక్షల ధర పలుకుతోంది. అందువల్ల మీరు దాన్ని అమ్ముకుంటే 5 లక్షలు పొందొచ్చు. ఒక విషయం మర్చిపోకూడదు. పాత నోట్లను అమ్మడం, కొనడం అనేది వ్యాపార ఉద్దేశం, లాభాల ఉద్దేశంతో అయి ఉండకూడదు. పాత వాటిని కోరుకునే వారికి వాటిని అందించే మంచి ఉద్దేశంతో మాత్రమే ఇది జరగాలి. అందువల్ల మరీ ఎక్కువ ధర ఫిక్స్ చేస్తే కొనేవారు అంత ధరకు కొనలేకపోవచ్చు. అందువల్ల జాగ్రత్తగా ధరను నిర్ణయించుకోవాలి. నిపుణుల సూచనలు తీసుకుని ఓ నిర్ణయానికి రావడం మేలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.